హిందీలో సూపర్ హిట్ అయిన కౌన్ బనేగా కరోడ్పతి కార్యక్రమాన్ని తెలుగులో MeeloEvaruKoteeswarudu పేరుతో నిర్వహిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు జూన్ తొమ్మిదిన ఈ కార్యక్రమం తొలి ఎపిసోడ్ ప్రసారమైంది. అప్పటి నుండి త్రీ సీజన్స్ వరకు అక్కినేని nagarjuna ఈ ప్రోగ్రాంకి హోస్ట్గా వ్యవహరించాడు. ఇక తాజాగా ప్రసారమయ్యే ఫోర్త్ సీజన్కు చిరు హోస్ట్గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఫిబ్రవరి థర్టీన్త్న Chiranjeevi బుల్లితెరపై అడుగిడి అనూహ్య స్పందనను తన సొంతం చేసుకున్నాడు. అభిమానులు, బుల్లితెర ప్రేక్షకులు Chiranjeevi హోస్టింగ్ను బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వారి సంగతి పక్కన పెడితే చిరు కుటుంబ సభ్యులు చిరు యాంకరింగ్పై ఏమనుకుంటున్నారు? స్పెషల్గా చిరు కోడలు ఉపాసన ఏమంటోంది? తాజాగా ఉపాసన MeeloEvaruKoteeswarudu ప్రోగ్రాంపై చిరు యాంకరింగ్పై స్పందించింది. చిరుపై ప్రశంసల వర్షం కురిపిస్తూ ట్వీట్ చేసింది. ఇప్పుడే ఛానళ్లు మారుస్తూ నేనేం చూశానో తెలుసా? మామయ్య Chiranjeevi హోస్ట్ చేస్తున్న తెలుగు వర్షన్ కౌన్ బనేగా కరోడ్పతిని చూశాను. ఈ ప్రోగ్రామ్ని చూస్తూ అలా టీవీకి అతుక్కుపోయాను అంటూ కార్యక్రమం అయిపోయిన కాసేపటికే ట్వీట్ చేసింది. అంతేకాదు, ఆ కార్యక్రమానికి సంబంధించిన Chiranjeevi ఫోటోలను కూడా ట్వీట్ చేసింది ఉపాసన.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.